ప్రతి సంవత్సరం వినాయక చవితి రాగానే తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారేది బాలాపూర్ గణేష్ లడ్డు. ఎందుకంటే ఈ లడ్డు వేలం పాటపైనే అందరి కళ్ళు ఉంటాయి. ఈసారి ఎంత పలుకుతుందా అన్న ఆసక్తి ముందే మొదలైంది. వినాయక చవితి అంటే ఎంత ఘనంగా పూజలు ఉత్సవాలు జరుగుతాయో అంతే ఘనంగా బాలాపూర్ లడ్డు వేలంపాట కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్ లడ్డు, బాలాపూర్ లడ్డు ఈ రెండింటిపైనే రాష్ట్ర ప్రజల దృష్టి ఉంటుంది. కరోనా సమయంలో తప్ప గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఈ లడ్డు వేలంపాట తెలుగు రాష్ట్రాల ప్రజలందరి చూపు తన వైపు తిప్పుకుంటూ వస్తోంది. గత ఏడాది ఈ balapur laddu record స్థాయిలో ముప్పై లక్షల ఒక వెయ్యి పలికింది. ఈ క్రేజ్ చూస్తే అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం సమీపంలో ఉన్న బాలాపూర్ గ్రామంలో గణేష్ ఉత్సవాలు దశాబ్దాలుగా జరుగుతూనే ఉన్నాయి. అయితే పంతొమ్మిది వందల ఎనభైలో బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధికారికంగా ఏర్పడింది. అనంతరం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొలిసారి లడ్డూ వేలంపాట జరిగింది. ఆ వేలం నాలుగు వందల యాభై రూపాయలతో ప్రారంభమైంది. అప్పటి నుంచి వందలు, వేలు, లక్షలు, కోట్లకు దూసుకెళ్లింది. ఎప్పటికప్పుడు తన రికార్డుని తానే బ్రేక్ చేసుకుంటూ వస్తోంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొలిసారి లడ్డూని స్థానిక వ్యవసాయదారు అయిన కొలను మోహన్ రెడ్డి కుటుంబం నాలుగు వందల యాభై రూపాయలకు దక్కించుకుంది. వారు ఆ లడ్డూని గ్రామస్తులందరికీ ప్రసాదంగా పంచి మిగిలిన దాన్ని పొలాల్లో చల్లారట. ఆ ఏడాది వారికి పంట దిగుబడి అద్భుతంగా రావటంతో లడ్డూకి మహిమ ఉందని నమ్మకం ఏర్పడింది. తర్వాతి సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగిన వేలంలో అదే కుటుంబం ఏకంగా నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెల్లించి లడ్డూను తీసుకుంది. అలా వారి ఆర్థిక స్థితి కూడా మరింత మెరుగుపడింది. ఈ సంఘటనతో భక్తుల్లో బాలాపూర్ లడ్డూకి ప్రత్యేకమైన శక్తి ఉంది అన్న నమ్మకం బలపడింది. అప్పటి నుంచి ఈ లడ్డూ ధర వందల నుంచి వేలకు, వేలల నుంచి లక్షలకు పెరుగుతూ వచ్చింది. రెండు వేల రెండులో తొలిసారి లడ్డూ ధర లక్ష మార్కు దాటి లక్ష ఐదు వేలు పలికింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది జరిగే వేలంపాటలో balapur laddu record స్థాయిలోనే ధర సాధిస్తూ వస్తోంది. నేటికి ఆ క్రేజ్ తగ్గలేదు. ఇప్పుడు కూడా ఈ ఏడాది ఎంత ధర పలుకుతుందా అన్న చర్చలు భక్తుల్లో మొదలయ్యాయి. లడ్డూ వేలంలో పాల్గొనాలనుకునే వారు వినాయక చవితి ప్రారంభం రోజు నుంచే అప్లికేషన్లు సమర్పించాలి. వినాయకుడి నిమజ్జనం రోజు ఉదయం ఏడు గంటల వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. అనంతరం లడ్డూ వేలంపాట వెయ్యి నూట పదహారులతో ప్రారంభమవుతుంది. లడ్డూను దక్కించుకున్న వారు బాండ్ పై సంతకం చేసి వచ్చే ఏడాది వేలంలో ఆ మొత్తాన్ని చెల్లించాలి. ఈ వేలంపాట ద్వారా వచ్చిన డబ్బును బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ గ్రామీణాభివృద్ధి సేవా కార్యక్రమాలకు వినియోగించడం కూడా ప్రత్యేకత. కాబట్టి బాలాపూర్ లడ్డూ కేవలం ఒక ప్రసాదం కాదు, అది భక్తి, విశ్వాసం, సాంప్రదాయం, అలాగే గ్రామీణాభివృద్ధికి కూడా ఆధారం. అందుకే వినాయక చవితి అంటే మనకు గుర్తొచ్చేది గణపయ్యతో పాటు ఆయన ప్రసాదమైన బాలాపూర్ లడ్డు వేలంపాట కూడా.